నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే MRPS జాతీయ అధ్యక్షులు మున్నంగి నాగరాజు మాదిగ గారు హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. నిన్న రాత్రి కళ్ళు తిరిగి కింద పడటం వల్ల కుడి భుజానికి గాయమైనట్లు తెలుస్తుంది. గుంటూరు లలిత హాస్పిటల్లో చేర్పించారని తెలుస్తుంది. ఎంఆర్ఐ స్కాన్ తీయగా తలలో బ్లడ్ క్లాట్ అయిందని కూడా డాక్టర్లు చెప్పినట్లు సమాచారం. ప్రస్తుతానికి ఐసీయూలో ఉన్నారు. ఆరోగ్యం బాగానే ఉందని, త్వరగా కోలుకోవాలని MRPS శ్రేణులు కాంక్షిస్తున్నారు. ఈ విషయం మనకి సోషల్ మీడియా ద్వారా MRPS జాతీయ ఉపాధ్యక్షులు జలదంకి నరసింహరావు గారు సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఈ విషయం ఇప్పుడు అందరికీ తెలిసింది. ఇటీవల కాలంలో ఎన్డీఏ కూటమికి మద్దతు ఇవ్వడంతో దాదాపు ప్రకాశం జిల్లా అంతా విస్తృతంగా పర్యటించి టీడీపీ, బీజేపీ, జనసేన ఆ శ్రేణులను కలుస్తూ టీ MRPS శ్రేణులను కూడా అప్రమత్తం చేస్తూ ఆ కూటమి విజయవంతానికి చాలా కృషి చేశారు. ఈ నేపథ్యంలో ఇటువంటిది జరగటం చాలా దురదృష్టకరమని, అన్నగారు త్వరగా కోలుకోవాలని MRPS ఎంఎస్పి శ్రేణులు మరియు MSP news కూడా ప్రత్యేకంగా దేవుణ్ణి ప్రార్థ.